ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధీనామ సంవత్సర మిధున రాశి సంవత్సర ఫలితాలు. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు వ్యయస్థానమందు గురుడు లోహమూర్తిగాను, శనైశ్వరుడు సంవత్సరమంతా భాగ్యస్థానమందు సువర్ణమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరారంభం నుండి సంవత్సరాంతము వరకు దశమ చతుర్థ స్థానములందు తామ్రమూర్తులుగాను సంచరింతురు. శుభకార్యములకు ధనం వ్యయం చేస్తారు. ఇతరుల వలన తిట్లు తినాల్సి వస్తుంది. జ్ఞాన సముపార్జన చేస్తారు. శాంతిని పొందాలని కోరుకుంటారు. ఆధ్యాత్మిక మరియు ఏకాంతంలో ప్రశాంతతను కోరుకుంటారు. సంఘంలో గౌరవాన్ని పొందుతారు. విదేశీ భూములను సంపాదించటం, విదేశాలలో స్థిరపడాలని తహతహలాడతారు. గృహమున శుభకార్య పరంపర మొదలవుతుంది. సంవత్సరమంతా ఆదాయానికి మించిన ఖర్చులను చేయవలసి వస్తుంది. ఉద్యోగస్తులు స్థానచలనములు ఆశించకుండా ఉన్న చోటే కొనసాగటం మంచిది. వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో చికాకులు, అధికారుల ఒత్తిడులు ఈ సమయాల్లో అధిక ఖర్చు చేస్తారు. ఇంట శుభకార్య నిర్వహణ చేస్తారు. మిథున రాశి వారికి గురుడు అక్టోబరు, నవంబరు, డిసెంబరు నెలలో వక్రించి వ్యయరాశిలో సంచార సమయంలో శాస్త్ర సంకేతన పరిశోధకులు జ్ఞానాన్ని విస్తరించుకొని విస్తృతమైన విషయాలను అన్వేషించి పరిశోధనలో రాణించి నూతన ఆవిష్కరణలు చేసి వ్యక్తిగతంగా వృద్ధి చెందుతారు. వ్యాపారస్తులు అనేక కొత్త మార్గాల్లో వ్యాపార విస్తరణ చేయటం జరుగుతుంది. కిరాణా, ఫ్యాన్స్ వ్యాపారస్తులకు అధిక లాభాలు. విద్యార్థులకు ఉన్నత చదువులకు అవకాశం. రాజకీయ నాయకులకు నిరాశ. ఫైనాన్సు సంస్థల యజమానులకు సామాన్య ఫలితములు కలుగుతాయి. శని భాగ్యస్థానమునందు జీవన గమనంలో ఆకస్మిక సంఘటనలు అదృష్టంపై ప్రభావం చూపుతుంది. ఈ రాశివారు నిరాశను అధిగమించిన సకల కార్యములలోనూ వీరికి జయము కలుగుతుంది. పితృవర్గముల వారి నుండి చెడు అనుభవములు ఎదురవుతాయి. శ్రీ వెంకటేశ్వరుని ఆరాధన, మందపల్లి శనేశ్వరుని క్షేత్రంలో తైలాభిషేకములు చేయటం వలన కొంతవరకు ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. అయితే శనేశ్వరునికి భాగ్యస్థానమన్నందు సువర్ణమూర్తినంతముచే ప్రతికూల ఫలితములు తగ్గి అన్ని విధములా యోగించును. భూములను కొనుగోలు క్రమేపీ అన్ని విషయాల్లోనూ ముందంజ, ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. మృగశిర వారు కష్టించి పనిచేసే పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ధనాన్ని ఆర్జిస్తారు. ఆరుద్ర వారికి స్నేహితులతో, బంధువులతో ప్రతికూల పరిస్థితులు, చదువు ఉన్నత విద్యలో ఆసక్తి చూపించి అనుకూల పరిస్థితులు ఏర్పరచుకుంటారు. పునర్వసు నక్షత్రం వారు ఉత్తమమైన గుణములు కలిగి ఉంటారు. ఇతరులచే ప్రశంసింపబడతారు. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 5. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క సంవత్సర ఫలితములు సూచిస్తున్నాయి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.